Moshe Kumach Adonai Ve'afursu Vaibeka
ఇది యూదుల ప్రార్థనా మందిరం. దీన్ని సినగోగు అంటారు. ఆంధ్రప్రదేశ్లో గుంటూరు దగ్గరలో చేబ్రోలు అనే ఊరు ఉంటుంది. ఆ ఊరును ఆనుకునే కొత్తరెడ్డిపాలెం అని ఒక చిన్న గ్రామం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కలిపి 40కి పైగా యూదు కుటుంబాలు జీవిస్తున్నాయి. వీళ్ళందరూ కూడా israel సంతతిగానే చెప్పుకుంటారు. 300 సంవత్సరాల క్రితం వాళ్ళ పూర్వీకులు వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు అనమాట. వీళ్ళు తమ ఆచార వ్యవహారాలని ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్కి సంబంధించి ఎలాంటి ఆచారాలు అక్కడ యూదులు పాటిస్తూ ఉంటారో వాటిని ఇక్కడ కూడా పాటిస్తూ ఉంటారు. ఇప్పటికీ వీళ్ళు హిబ్రూ భాషలోనే మాట్లాడుతూ ఉంటారు.
Mer Moshe Kumach Adonai Ve'afursu.
మొత్తం దేశం మీద ఒక 5,000 మంది వరకు కూడా యూదులు ఉండొచ్చు అని అంచనా. కానీ ఆంధ్రప్రదేశ్లోనే వాళ్ళలో కొంతమంది ఉండడం, అది ఈ ఒక్క ఊళ్ళోనే ఉండడం అనేది ఒక ప్రత్యేకతగానే చెప్పాలి. వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళ ఆచారాలు ఏంటి, వాళ్ళ ఆకాంక్షలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు ఈరోజు ప్రార్థన జరుగుతుంది, శనివారం ప్రార్థన. అవును, మీరు కరెక్ట్గానే విన్నారు, శనివారమే వాళ్ళకి విశ్రాంతి దినం. ఈరోజే ఇక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సాధారణంగా క్రిస్టియన్స్ లేదా వేరే వేరే మతాల వాళ్ళు వేరే వేరే రోజుల్లో తమ ప్రార్థనలు జరుపుతూ ఉంటారు కదా. క్రిస్టియన్స్కి ఆదివారం అని, ముస్లిమ్స్కి శుక్రవారం అని అలా ఉంటాయి కదా. యూదులకు మాత్రం శనివారం నాడే వాళ్ళ విశ్రాంతి దినం. అందుకే ఆ రోజే వాళ్ళు తమ ప్రార్థనలు జరుపుతారు. యూదు పద్ధతుల్లో జరుగుతున్న ప్రార్థనలు లోపల జరుగుతున్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళ ఆకాంక్షలు ఏంటి, అభిప్రాయాలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి.
మేము 722లో అషూరు నుండి బయలుదేరి చెదిరి వచ్చిన గుంపు మాది. చాలామంది అప్పటి నుండి అషూరు, బబులోను, పారసీక దేశాల మీదుగా ఆఫ్ఘనిస్తాన్ దాటి జమ్మూ కాశ్మీర్ వచ్చారు. అక్కడ చాలా కాలం నివాసం ఉన్నారు. అక్కడ నుండి ఒరిస్సా మీదుగా తెలంగాణ ప్రాంతానికి వచ్చారు. టేల్ ఐన్ గానీం అంటారు హెబ్రీలు, తెలంగాణ టేల్ ఐన్ గానీం. తర్వాత అక్కడ నుండి కొందరు అమరావతిలో సినగాగ్ నిర్మాణం చేసి పెద్దది అక్కడ నివాసం ఉన్నట్టు మా పెద్దవాళ్ళందరూ చెబుతారు. ఇప్పుడు మనం అమరావతి మ్యూజియంకి వెళ్తే మన సామాన్లన్నీ వాళ్ళు చూపిస్తారు, ఇదివరకు ఇక్కడ ఉన్నారు వాళ్ళు అని. తర్వాత అక్కడ నుండి చాలామంది సౌత్ ఆఫ్రికాకు వెళ్ళిపోయారంట, 5,000 మంది దాకా.
ప్రస్తుతం ఇస్రాయెల్లో జరుగుతున్న పరిస్థితులను బట్టి దేవుని లేఖనాల నెరవేర్పు ప్రకారం ఇది జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాము. అది ప్రాణాలు తీయడానికి జరిగే యుద్ధం కాదు, కానీ తమను తాము ప్రొటెక్ట్ చేసుకోవడానికి, దేవుడు తమకిచ్చిన భూభాగాన్ని కాపాడుకోవడానికి సమకూర్చబడవలసిన ప్రజలందరూ, దేవుని ప్రజలందరూ మరలా 12 గోత్రాల ప్రజలు అక్కడ సమకూర్చబడినాగున ఇది లేఖనంలో భాగంగానే జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాం. వారు ఎవరి దగ్గరకు వెళ్ళి వాళ్ళు కావాలని యుద్ధం చేయట్లేదు, కానీ వాళ్ళు నెమ్మదిగా ఉన్నప్పుడు శత్రు దేశాలు వారి మీదకి వచ్చినప్పుడే వీరు వెళ్ళి వారిని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, వారిని కాపాడుకోవడానికి, వారి జనాంగం కాపాడటానికి జరుగుతున్న ప్రయత్నమే తప్ప ఇది వేరే వాళ్ళ ప్రాణం తీయటానికి కానీ వేరే వాళ్ళ మీద పగ తీర్చుకునే ప్రయత్నం కానీ కాదని మేము నమ్ముతున్నాం. వాళ్ళు కూడా ఇరాన్ కానీ ఇటు లెబనాన్ కానీ ఈజిప్ట్ ఎవరైనా సరే మరలా శాంతి చర్చల్లో ఇశ్రాయేలు వారంతరికి వారుగా వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయలేదు కాబట్టి, మా భూభాగాన్ని వాళ్ళకు వస్తున్నారని వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏదైతే ఒప్పుకుంటున్నారో హమాస్తో చర్చలకు వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. బట్ వీళ్ళైతే ఏం చేస్తున్నారు అని అంటే వాళ్ళ వాళ్ళ కండిషన్స్కే వీళ్ళు ఒప్పుకోవాలని చూస్తున్నారు తప్ప వీళ్ళు మరి ఎంతమంది అమాయక ప్రజల్ని వీళ్ళు బందీలుగా తీసుకొని వెళ్ళారో అందరికీ తెలుసు. బట్ ఆ రోజు ఎవరు మాట్లాడలేదు, కానీ ఈ రోజు మాత్రము వీళ్ళ వైపే తప్పు చూపిస్తున్నారు తప్ప israel ప్రజలదే తప్పని వాళ్ళు ఎంతవరకు వీళ్ళని ఎట్లా వాళ్ళు చేశారు అనేది వాళ్ళు ఆలోచించట్లేదు.
దేవుడు దావీదు మహారాజుకి ఇచ్చిన భూభాగాన్ని మరలా నెతన్యాహు గారు, israel దేశ ప్రధానమంత్రి గారు మరలా దాన్ని అప్పుడు దావీదు మహారాజుకి ఇచ్చిన అంతే కదా అంకుల్, హద్దుల ప్రకారము ఆయన దేవుడు ఆయన యాజకులుగా కానీ మరి ప్రవక్తలుగా కానీ ఆయన దేవుని యందు విచారణ చేసినప్పుడు ఏమి ఆన్సర్ వస్తుందో దాని ప్రకారము హద్దుల ప్రకారము ఆ యొక్క దేశాన్ని israel సరిహద్దుల్ని ఏర్పాటు చేసినప్పుడు మరలా ప్రపంచ దేశాల్లో ఉన్న యూదులందరూ తిరిగి వచ్చి ఆ భూభాగంలో ఉండి దేవుని చిత్త ప్రకారం ఆలయం నిర్మాణం చేసుకొని మరి మెస్సయ కొరకు మరి అంటే యూదా వంశస్థు నుంచి ఒక రాజు ఏర్పాటు చేసి ప్రశాంతమైన పరిపాలన అందించే రాజు కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం.
తెలుసు.
వాళ్ళకి తెలుసా?
వాళ్ళకి మాకు పరిచయాలు ఉండయి కొన్ని.
ఉన్నాయి.
వాళ్ళు వస్తారు ఎప్పుడన్నా చూస్తారు వెళ్తారు. కాకపోతే ఈ యుద్ధం వచ్చిన కాడ నుంచి మాకు కొద్దిగా ఆగారు. అంతకుముందు అసలు తీసుకెళ్ళాలని ప్రయత్నాలు చేశారు కొన్ని. యుద్ధం మొదలుపడే వాళ్ళకి కొద్దిగా బ్రేక్ అయిపోయింది మధ్య.
ఈ యుద్ధం జరుగుతుంది అక్కడ, అయినా కూడా వెళ్ళిపోదాం అనుకుంటున్నారా?
మరి వాళ్ళు ప్రయత్నం చేస్తే వెళ్ళిపోతాం, వాళ్ళు అనుకూలంగా ఇస్తే.
అదే కదా, ఇక్కడ ప్రశాంతంగా ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోవడం ఎందుకు అని.
ప్రశాంతంగా అంటే ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు తీసుకెళ్ళరు అసలు.
మామూలుగా అసలు israel అంటే ఎప్పుడు ఏదో ఒక ఇది నడుస్తూనే ఉంటుంది కదా, ఎందుకు వెళ్ళిపోదామని అక్కడికి వెళ్ళిపోదామని
మా అది వాగ్దాన భూమి ఈ నెరవేరాలని, ప్రవచనం నెరవేరాలి. ప్రవచనం ఉంది, అక్కడికి వెళ్ళి ప్రవచనం వెళ్ళిపోవాల్సింది.
వెళ్ళిపోవాల్సిందే.
అంటే క్రిస్టియన్ అంటే అది ఒక వాళ్ళు పెట్టుకున్న మతం. అది బైబిల్ ఒకటే.
అంటే వాళ్ళ బైబిల్ మీ బైబిల్ ఒకటేనా వేరు వేరు?
వాళ్ళకి యేసుప్రభు దేవుడు అంటారు, మేము యెహోవా దేవుడే అంటాం.
మీరు మరి యేసుప్రభు
దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
యేసుప్రభు
ప్రవక్తల్లో ప్రవక్తలాగా మేము అనుకోవటమే.
క్రిస్మస్ అయి చేయరండి మీరు?
క్రిస్మస్ చేయం, జనవరి చేయం. మాకు పండగ గుడ్ ఫ్రైడే అంటే పెద్దల పండగ కదా.
గుడ్ ఫ్రైడే చేయరు.
పెద్దల పండగ అంటే మా బైబిల్లో ఉంది, ధర్మశాస్త్రంలో ఉంటుంది.
మీరు చేసేది ఏముంటుంది? మీరు చేసే ప్రయత్నం పండుగ ఏముంటుంది?
మాకు పండగలు చాలా ఉన్నాయి, బైబిల్లో ఉంది. పర్ణశాల ఉంది, పస్కా ఉంది, పూర్యం ఉంది.
ఏం తింటారండి మీరు? అంటే భోజనాలు అంటే ఇందాక ఒకళ్ళని అడిగితే క్రిస్టియన్స్ వేరండి, మా తినే భోజనం వేరండి
మామూలు భోజనమే. భోజనం అంటే మామూలు భోజనం అయినా ఆ కాయగూరలు, ఆకుకూరలు, అన్నం కూర, అన్నం మామూలే, రొట్టె ఇవన్నీ మామూలే. మాంసాహారాలకు చేప మామూలే. చేపలో కూడా కొన్ని తినకూడని ఉన్నాయి. మాంసం కోసుకునేటప్పుడు కొసిరి చేసుకొని తినాలి. మేము కొసిరి లేకుండా తినకూడదు.
అంటే ఏంటండి?
కొసిరి అంటే ప్రార్థన చేసి దాన్ని దహించి తినాలి. ప్రార్థన చేపలు కొన్నింటిని తినొచ్చు, కొన్నింటి తినకూడదని ధర్మశాస్త్రంలో ఉంది కాబట్టి వాటి కొన్ని తినకూడని నాటి తినం, తినాల్సినట్టు తింటాం.
చేపలు ఏమేమి తినకూడదండి? అంటే ఏమేమి తినరండి?
పులుసు పొట్టు ఉండదు, ఒంటి మీద పొట్టు ఉండదు.
చేప పులుసున్న చేప తింటారు.
పులుసుండా చేప తినాలి, పులుసు లేని తినకూడదని ఉంది, అది తినం.
అయితే బొమ్మడాలు అంటే తింటారు మీరు.
అంటే బొమ్మడాయిల్లో కూడా పులుసు ఉన్నాయి ఉంటాయి, బొమ్మ పులుసు లేనివి ఉంటాయి. ఏదైనా కానీ పులుసు ఉండాదే తినమన్నాడు. జల్లైనా బొమ్మిడాయైనా ఇంకోటి చేపల్లో ఏటిదైనా.
సో ఎప్పుడు పిలిచినా వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు israel.
మరి అది వాళ్ళు పిలిచారంటే దేవుడు వాళ్ళ చేత పిలిపించినట్టే కదా మనం వెళ్తాం.
ఇప్పుడు అది పెడుతున్నారంటే మీరు సున్నతైనట్టు.
మరి అంతే కదా. సమాజ మందిరంలోకి వచ్చామంటే చూస్తానికి వచ్చిన వాళ్ళు వేరు, ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా అది ఉంటేనే ఆచరిస్తారు.
ఏమంటారండి దాన్ని?
సున్నతి ఇదే గొప్ప.
కుప్ప.
దేవుడు ఉన్నాడు అనే గుర్తుకి, మనకంటే పైవాడు దేవుడు ఉన్నాడు అని గుర్తుకి.
ప్రపంచం మొత్తంలో చెదరి ఉన్న యూదులందరూ తిరిగి అక్కడికి చేర్చబడాలి. మళ్ళీ తర్వాత తిరిగి దేవాలయం నిర్మాణం కావాలి. నిర్మాణం అయిన తర్వాత యూదా గోత్రములో నుండి ఒక మనిషి ఏలుబడి చేస్తాడు, రాజుగా ఉంటాడు. ప్రపంచం అంతటినీ అతనే ఏళ్తాడు. ఇక అప్పుడు శాంతి, యుద్ధములు, తగాదులు, పోలీసులు, ఇక ఇది ఏమి ఉండదు. అటువంటి శాంతి రాజ్యం కొరకు అందరం ప్రార్థన చేస్తాం అన్నమాట.
క్రిస్టియన్స్ ఆయన జీసస్ అంటారు కదా, ఆయన కూడా యూదా నుంచి వచ్చారని కాదండి?
యూదా గోత్రంలో పుట్టాడని, ఆయన మనుషుల కొరకు చనిపోయి తిరిగి లేచాడని క్రైస్తవ మతం విశ్వసిస్తుంది.
మరి మీరు
మేమేమో దేవుడు నరరూపం ఎత్తడు, అట్లా చనిపోవటం, రోమన్స్ వేసే శిక్ష సిలువ పట్టడం, ఇవన్నీ మాకు ఉండవు. అందుకని క్రైస్తవ విశ్వాసానికి మాకు తేడా ఉంటుంది అన్నమాట. మా పండుగలన్నీ కూడా రేపు క్రొత్త సంవత్సరం, భూమి పుట్టినరోజు, సృష్టి పుట్టినరోజు అని తిస్రీ మాసం 1వ తారీఖున చేస్తాం.
జనరల్ ఎప్పుడు వస్తుంది?
అది ఎప్పుడు వస్తుందంటే ఈసారి అక్టోబర్ 4వ తారీఖున వస్తుంది. ఈసారి రేపు సెప్టెంబర్, అక్టోబర్ మారిపోద్ది.
ప్రతి సంవత్సరం మారిపోద్ది.
ఇదివరకు సెప్టెంబర్లో వచ్చేది. దాన్ని హెబ్రీ భాషలో, హెబ్రీ నెలల్లో 1వ నెల అంటారు. తిష్రీ అనే మాసం 1వ దినం, ప్రపంచం పుట్టిన దినం.
అక్టోబర్ 4 ఏం చేస్తారు సార్?
అదే లోకం పుట్టినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తాం, సృష్టి చేసినందుకు. తర్వాత ఆ రోజున లోకానికి ఆయన తీర్పు తీరుస్తాడంట. తీర్చి ఏ ప్రజలు ఎటువంటి వాళ్ళు, ఎట్లా వాళ్ళకేమి, వాళ్ళ జీవితం ఎట్లా గడవాలని రాత రాస్తాడు వాళ్ళ గురించి. ఆ తర్వాత 10 రోజులకు యోమ్ కిప్పూర్ అంటారు హెబ్రీలు.